కానీ నిద్రకి చాలా చాలా మంచిది కమలా అని సైంటిస్టులు నిరూపించటం జరిగిందన్నమాట. మనందరికీ మరి ఈ కమలాని ఎప్పుడు తీసుకుంటే మంచిది? నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు కదా. మానసిక ఒత్తిడి, ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త మనసు బాగోపోవటం, కుటుంబ వ్యవహారాలు, ఇవన్నిట్లో కూడా మనసు కలత చెందటం వల్ల పడుకున్న తర్వాత నిద్ర రాక ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి వారికి కమలా జ్యూస్ కానీ కమలా పళ్ళు కానీ ఈవినింగ్ టైం తీసుకుంటే మనకి డిన్నర్లో చాలా చాలా మంచిది. తినేవారైతే డిన్నర్లో ఫ్రూట్స్లో కమలా పండ్లు ఎక్కువ తినండి. నేను తిననండి, కమలా రసమే త్రాగుతాననుకుంటే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. అది బ్లడ్లోకి వెళ్ళి మీకు ఈ మెలటోనిన్ అనే హార్మోన్ని బాగా సెవెన్ ఎయిట్ నుంచి ఇక రిలీజ్ చేయటం మొదలెడుతుంది. నైట్ నైన్ టెన్ కల్లా మంచి గాఢ నిద్ర వస్తుంది.